నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ ప్రవాస ఉద్యోగులను తొలగిస్తూ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క స్థానాలలో కువైటీ పౌరులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ప్రకటించింది. అలాగే దానికి సంబంధించిన కారణాలను వెల్లడించిన తర్వాత నేను కూడా అయితే చాలా బాధపడ్డాను. కువైటీలకు జీతాలు ఇచ్చేందుకు కువైట్ ఎయిర్వేస్ దగ్గర డబ్బు ఉంది కానీ, కువైట్ ఎయిర్వేస్ దగ్గర డబ్బు ఉంది కానీ ప్రవాసులకు జీతాలు ఇచ్చేందుకు డబ్బు లేదని చెబుతూ ఉంది. ఎందుకంటే ప్రవాసులకు జీతాలు 5,000 దినార్లు, 10,000 దినార్లు ఇస్తుంది కాబట్టి వాళ్ళైతే జీతాలు ఇవ్వలేరు. అలాగే కువైటీ పౌరులు మనం చూసుకుంటే 200 దినార్లు, 100 దినార్లు, 150 దినార్లకు పనిచేస్తారు కాబట్టి వాళ్లకు జీతాలు ఇచ్చేందుకు కువైట్ ఎయిర్వేస్ దగ్గర డబ్బు ఉన్నట్లయితే చాలా మంది అయితే తెలుపుతూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నానంటే కువైట్ ఎయిర్వేస్ ప్రకటించిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే మాట్లాడడం జరుగుతూ ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎయిర్వేస్ లో పెంచిన జీతాలు మరియు అధిక సంఖ్యలో ఉన్న సిబ్బంది వలన కలిగే గణనీయమైన ఆర్థిక భారం వంటి అనేక అంశాలను పేర్కొంటూ కువైట్ ఎయిర్వేస్ కొంతమంది ఉద్యోగుల సేవలను రద్దు చేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అందులో అత్యధిక భాగం మనం చూసుకుంటే దాదాపు 99%, వీలైతే 100% ప్రవాస ఉద్యోగులే ఉన్నారు. అత్యధిక ఉద్యోగుల సంఖ్యలో కలిగి ఉన్న కువైట్ కంపెనీలలో కువైట్ ఎయిర్వేస్ కూడా ఒకటని చెప్పేసి ఆర్థిక వ్యయాలు మరియు అలాగే జాతీయులు, కువైట్ జాతీయులు ఎవరైతే ఉన్నారో కువైటీలకు ఉద్యోగ అవకాశాలను సృష్టించడం కోసం అలాగే శ్రామిక శక్తిని పెంచడం కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్ ఎయిర్వేస్ కు మనం చూసుకుంటే జీతాలు మరియు అధిక వ్యయాల కారణంగా, ఆర్థిక భారం కారణంగా ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉంది. అంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే కంపెనీ పైన అధిక భారం పడుతుంది కాబట్టి ఉద్యోగాల నుంచి తొలగిస్తూ ఉందంటే ఎవరైనా సరే దాన్ని నమ్ముతారు. అలాగే తొలగించిన ఉద్యోగాలలో కొత్తగా కువైటీ పౌరులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ప్రకటించింది. ఇదే ఒక రవ చాలా మందికి బాధ కలిగించిందని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దేశమన్నా వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళ యొక్క పౌరులకు ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు కాబట్టి ఏ దేశమైనా సరే మొదటిగా మనం చూసుకుంటే వాళ్ళ యొక్క పౌరులకే మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉంది కాబట్టి దానికి గల కారణాలను చెప్పడంలో అయితే కువైట్ ఎయిర్వేస్ విఫలమైందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే నీకు ఆర్థిక భారమైనప్పుడు ఆర్థిక భారం విషయంలో వస్తే ప్రవాస ఉద్యోగులకు తక్కువ జీతాలు ఉంటాయి, అలాగే కువైటీలకు ఎక్కువ జీతాలు ఉంటాయి కదా, మీరు చెప్పిన కారణం సమంజసంగా లేదని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులే విమర్శలు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.